నమస్కారం, మీ పేరు?
కింత లక్ష్మణరావు.
ఏ ఊరు?
బుడుమూరు.
ఏ జిల్లా?
శ్రీకాకుళం జిల్లా.
ఏ నియోజకవర్గం?
Etcherla.
2024 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వస్తే మంచిదండి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు?
మంచి పరిపాలన, మంచి సంక్షేమ పథకాలు అన్నీ అందిస్తున్నారు.
సో మీ ఇంటికి ఏ విధంగా ఉపయోగపడ్డారు?
నాకు రైతు భరోసా, మా అబ్బాయికి ఫీజు రింబర్స్మెంటు, నాకు సబ్సిడీ కింద ట్రాక్టరు 5 గూపుతో ఒక లోన్ పెట్టుకున్నాను. లోన్ కూడా నాకు ఇచ్చారు. నేను ఆ ట్రాక్టర్ తిప్పుకొని మెయింటెనెన్స్ అవుతున్నాను. అలాగే ఆరోగ్యశ్రీ కూడా మాకు వర్తించింది. మా బాబుకి కన్ను ఆపరేషన్ అయింది. కన్ను ఆపరేషన్ అయిన తర్వాత ఆరోగ్యశ్రీ వైజాగ్ ఎల్వి ప్రసాద్ దగ్గర చేయించుకున్నాం. చంద్రబాబు నాయుడు మహా దొంగ, హామీలకే పరిమితం. పసుపు కుంకుమ, రైతు రుణమాఫీ ఇవన్నీ ఇస్తానని మోసం చేశాడు. మేము బ్యాంకులకి వెళ్ళాం అప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో. ఈ పట్టా ఇవి ఇచ్చినారు. పట్టుకొని వెళ్తేప్పుడు అవి మాకు పనికిరావండి, చెత్త కాగితాలు, మాకు దమ్మిడికి కూడా మీరు నవ్వులుకొని దుమ్ముడు దీంట్లో పడిమని చంద్రబాబు నాయుడు మోసాలు చేసి రైతులకి, డ్వాక్రా గ్రూపులకి అందరికీ మోసం చేసి ఈవేళ చంద్రబాబు నాయుడికి ఏ ఓటు అనుకొని ఇంటికి వస్తారని మేము ప్రశ్నిస్తున్నాం.
ఫైనల్గా మీ ఓటు ఎవరికి?
మేము ఫైనల్గా జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకేస్తామండి.